எல்லாருக்கும் ரொம்ப
ఇప్పుడు తెలుగు వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తారు, తెలుగులో చెప్పు.
ரொம்ப இருக்கும். Very nice, very nice guys, trust me. CHENNAI అంటేనే సాంబార్ కదా, నిజంగా సాంబార్ మ్యాడ్.
తిరువణ్ణామలై టెంపుల్. సో ఇప్పుడైతే అక్కడికి ఆగి షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. శివయ్య ఓం నమ శివాయ. ఇప్పుడు మనము మా రిసార్ట్కి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి తర్వాత స్టార్ట్ చేయాలి. నేచర్కి చాలా దగ్గరగా అండ్ అన్నీ ఇలా, అండ్ లోపల ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. This is the room. ఇది మేము ఉండే రూమ్. చూడు ఎంత నాకు చాలా చాలా నచ్చింది ఈ రూమ్. ఓం నమ శివాయ. మార్నింగ్ అరుణాచలంలో అభిషేకం చేపించుకుంటున్నాం. అండ్ ఈరోజు మండే ఇంకా స్పెషల్ శివుడికి కాబట్టి శివయ్యకి మేము అభిషేకం చేస్తుండగా మా కల్లారా చూసి మేము మెస్మరైజ్ అయ్యాం గాయ్స్. హే గాయ్స్, Besant బీచ్కి వచ్చాం CHENNAIలో. రాగానే క్యూట్గా కనిపించాం.
ప్లీజ్ రా, నాకు టాయిలెట్ వస్తుందిరా, ఈ బ్యాగ్ పట్టుకో, టాయిలెట్ వస్తుందిరా.
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకుని ఉన్నాను.
గో బాగుంది బేసెంట్ బీచ్. సో ఇప్పుడు ఫుల్ ఆకలేస్తుంది, snack time. I will go and have ice gola or something. So నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది గాయ్స్ ఈ బీచ్. అంటే మంచిగా కలర్ఫుల్ చైర్స్, కలర్ఫుల్ స్టాల్స్, ఇంకా ఫోన్లో కంటే న్యాచురల్గా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా చిన్నప్పుడు మనం తిరునాళ్ళ ఊర్లో తిరునాళ్ళు ఉండేది కదా, అలా గుర్రాలు అండ్ చాలా lots of lots of food stalls. నాకేమో చూస్తుంటే తినాలనిపిస్తుంది. వా, ఫైనల్లీ చాలా రోజుల నుంచి బీచ్ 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 అనుకుంటే బీచ్కి వచ్చేసా. I love Chennai, Chennai, I love you Chennai. నాకు CHENNAI ఎక్కువ నచ్చింది దుబాయ్ కంటే guys. Hello guys, welcome to my channel. This is your Rithu Chowdary. So I got ready.
ఇప్పుడు ఇలా రెడీ అయ్యి మేము CHENNAI నుంచి తిరువణ్ణామలై వెళ్ళబోతున్నాం. తిరువణ్ణామలైలో ఒక 2 డేస్ స్టే చేసి అక్కడి నుంచి పాండిచేరి నుంచి హైదరాబాద్ రాబోతున్నాం. సో ఇప్పుడు వెళ్ళే దారిలో ఒక టెంపుల్ని విజిట్ చేసి అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ చేసి అండ్ లాట్ మోర్ అన్నీ నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. అండ్ I'm so excited, ఎందుకనంటే నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి మరీ నేను వెళ్ళింది తిరువణ్ణామలైకే. అంటే I mean పాండిచేరికి వెళ్ళి అక్కడ నుంచి తిరువణ్ణామలై వెళ్ళాను. సో మళ్ళీ చాలా almost like 6 years or 5 years తర్వాత మళ్ళీ నేను తిరుమలై వెళ్తున్నాను. సో శివుడు నన్ను పిలవడానికి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ టైం తీసుకున్నాడు అనమాట. సో ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏం అయిపోతున్నాము అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కీప్ వాచింగ్, ఈ వ్లాగ్ని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ టు my channel. మేము ఆన్ the వేలో వేలుముత్తు టెంపుల్కి వచ్చాం. ఇక్కడ ఏంటంటే మనం ఏమన్నా కోరుకుంటే, అంటే కొంచెం జెన్యున్గా కోరుకుంటే అవి నిజం అవుతాయంట. So the most famous temple అంట. మీరు కూడా CHENNAI నుంచి తిరుమల వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో you can visit this Velmuthu temple. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత I continue the vlog. So ఇంకా లోపల ఎలా ఉంటుందో చూడాలి. అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. దేవత అయితే చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇప్పుడే బయటకు వచ్చాను దర్శనం అయిపోయిన తర్వాత. సో లోపల నేను మీకు చూపించలేను ఏంటి అనేది, because phones are not allowed inside. So yeah, I feel it's so blessed and so happy. And మీరు కూడా వచ్చి అండ్ శివుని దగ్గరికి వెళ్ళబోయే ముందు దేవతని పూజించుకొని వెళ్ళడం I feel so blessed. And yeah, మీకు వేలుముత్తమ్మ వారిని ఎలా చూపించాలి? ఇదే అమ్మవారు. సో ఇప్పుడైతే నేను తిరుమల వెళ్ళబోతున్నాను. సో ఇక్కడ ఏదన్నా నేను కొందామా అని చూస్తున్నాను పట్టం ఏమన్నా, కాకపోతే ఇక్కడ ఫోన్పే గూగుల్ పే అవి ఏం లేవు, క్యాష్ నా దగ్గర లేదు. సో అందుకు సో గైస్ మీరు కూడా ఎప్పుడైనా CHENNAI నుంచి తిరుమల వెళ్ళే ముందు తప్పకుండా తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే చెప్పలేను అంత బాగుంది. To have proper South Indian thali. Taste చూసి ఎలా ఉందో చెప్పుడింగిడా. So we came Velmuthu temple నుంచి.
It's called Melmaruvathur Adiparashakti temple.
okay,
నండ్రి.
అది మాట. ఇప్పుడైతే భోజనం చేసి వెళ్ళాలి, ఇంకా 2 అవర్స్ పట్టింది అనుకుంటా.
హోల్ మీల్స్ నల్లా இருக்கும்.
What is the place?
Place name
అన్న name Balaji Bhavan, Shri Balaji Bhavan South Indian meals నల్ల ఇరుకా.
Bhojana Bhavan. సాంబార్ రొంబ రొంబ నల్లా இருக்கு. సో గాయస్, ఏమైందనంటే మేము భోజనంకి వస్తే ఎప్పుడు VISHNUPRIYAకి వేరే హోల్ ఫ్యామిలీకి పెద్ద గొడవైంది ఇక్కడ. నేను ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తాను హోల్ గొడవని.
వాళ్ళు చాలా రెస్పెక్ట్ లేకుండా మా టేబుల్కి వచ్చి మమ్మల్ని ఈ వస్తువులన్నీ జరపమని చెప్పి చాలా రూడ్గా బిహేవ్ చేశారు. అసలే రౌడీ దాన్ని ఇచ్చి పడిదబ్బే.
సో అయినా మన ఝాన్సీ లక్ష్మీబాయి and whole Balaji Bhavan staff supported us. ரொம்ப சந்தோஷமா இருக்கு. சாம்பார், వంకాయ,
వంకాయ, ఇంకా ఫస్ట్ పొటాటో,
పొటాటో எல்லாருக்கும் ரொம்ப
ఇప్పుడు తెలుగు వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తారు, తెలుగులో చెప్పు.
ரொம்ப இருக்கும். Very nice, very nice guys, trust me, Chennai అంటేనే సాంబార్ కదా, నిజంగా సాంబార్ మ్యాడ్.
రీచ్ అయ్యాం గాయ్స్, తిరువణ్ణామలై టెంపుల్. సో ఇప్పుడైతే అక్కడికి ఆగి షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. సో ఇప్పుడు వెళ్ళి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పటికవుతుందో తెలీదు. వన్స్ we reach and ఇక్కడ రాగానే ఫస్ట్ ఈ కొండలు ఎంత బాగున్నాయో, ఇంకా అక్కడ చూడండి భలే ఉన్నాయి. అండ్ ఇప్పుడే గిరి ప్రదక్షిణ అప్పుడు ఏమేమి చేయకూడదు, ఏమేమి చేయాలో, ఎలా వెళ్ళాలి, అవన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాము. శివయ్య ఓం నమ శివాయ. తిరుమలై వచ్చేసా. ఇప్పుడు మేము మా రిసార్ట్కి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి తర్వాత స్టార్ట్ చేయాలి నందీశ్వరులు అందరూ. స్పర్శ రిసార్ట్కి వచ్చేసాను. నాకైతే ఈ రిసార్ట్ నేను చూసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడైతే వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తానా అని అనిపించింది. నేచర్కి చాలా దగ్గరగా అండ్ అన్నీ ఇలా, అండ్ లోపల ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. బయట అయితే this is smoke free and అలానే లిక్కర్ ఫ్రీ రిసార్ట్. అండ్ అలానే ఆవులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. లోపల ఎలా ఉండబోతుందో I'll show you. Yes, liquor and smoke free resort. So beautiful.
అలానే ఇక్కడ Sparsha surprises, Panditji for chanting mantra, sambrani, yoga, milking the cow, library, internet, health care, pottery, recreation center, games, bull cart ride, tea kadai, po kadai, parrot astrology. Wow, I wanted to settle somewhere, something like here. ఇలాంటి ప్లేసెస్లో సెటిల్ అయిపోవాలి ముసలిదాన్ని అయ్యాక అనే ఫీలింగ్ కలుగుతుంది నాకు. సో అది ఇదా చూసారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పువ్వులు, వాటర్ సౌండ్, చాంటింగ్, తులసి, ఇలా stores, way to rooms. Wow, ఇక్కడ బొటిక్ కూడా ఉంది, ఇక్కడే pottery. So I'll show you guys. ఇదేదో ప్రమోషన్ వీడియో అనుకోకండి, రిసార్ట్ ప్రమోషన్. ఇక్కడికి వస్తే పిచ్చోళ్ళు అయిపోతాం మనం, అంత బాగుంది. అండ్ ఎవ్రీవేర్ నేచర్. నాకు నేచర్ ఈ రిసార్ట్కి వచ్చాక ఇంకెక్కువ నచ్చింది గైస్. ఓకే, ఇప్పుడు నా రూమ్ చూపిస్తాను. This is the room. ఇది మేము ఉండే రూమ్. చూడు ఎంత నాకు చాలా చాలా నచ్చింది ఈ రూమ్, ఇంటీరియర్ కానీ ఏదైనా. And this is the view. ఏదో పాత అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంది. And now I got ready. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయాను ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి. సో ఆల్మోస్ట్ 2-3 అవర్స్ పట్టింది కాబట్టి మోస్ట్లీ చాలా అంటే స్మరించుకుంటూ ఏదో రన్నింగ్ రేస్కి వెళ్ళినట్టు కాకుండా చాలా నిదానంగా అన్నిటి దగ్గరికి వెళ్ళి, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుందంట. సో అన్నిటి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా, అండ్ మోర్ ఓవర్ కొండ ప్రదక్షిణ అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమీ కోరుకోకూడదంట. ఆల్రెడీ ముందే ఏదైనా కోరుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ఓన్లీ శివయ్యని స్మరించుకుంటూ వెళ్తే మంచిది అని చెప్పారు. సో హోటల్ అయితే, రిసార్ట్ అయితే నేను మీకు చూపించాను కదా, అన్నీ ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి.
సో అదనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోవాలి. ఆల్రెడీ వాష్రూమ్ గలీజ్ గలీజ్ చేసామన్నమాట. క్యూట్గా నాకైతే ఇవి నచ్చాయి, భలే ఉన్నాయి కదా క్యూట్గా. సో అది గిరి ప్రదక్షిణకి ఇంకా బయలుదేరుతున్నాను. ఓం నమ శివాయ. So beautiful. ఇంతకంటే నేను ఎక్కువ చూపించలేకపోతున్నా, ఎందుకంటే దేవుణ్ణి చూడాలా బ్లాగ్ చేయాలా అనేది అర్థం కావట్లేదు. సో చాలా అంటే చాలా ప్రశాంతం. ఇప్పుడు మేము త్వరగా వెళ్ళి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు అరౌండ్ 6 అవుతుంది అనుకుంటా. సో త్వరగా స్టార్ట్ చేయాలి. అండ్ ఇక్కడ ఉన్నవి మాకు హెల్ప్ చేయడానికి we somehow we got an help. So ఆయన ఇక్కడ ఉన్నవన్నీ దేనికి ఏంటి ప్రత్యేకత అని చూపిస్తున్నాడు. We are having dinner again, sambar rice and some beans and something. This is the dinner place here. Dinner buffet 650 rupees ikkada. So okay, not so great, kani sambar rice is nice. But nenu వచ్చేదారిలో బాలాజీ భవన్ దగ్గర అయితే సాంబార్ రైస్ మ్యాడ్ ఉంది, should try that. And guys, రేపు మార్నింగ్ వెళ్ళాలి అభిషేకంకి. I will show you what happen.
600 rupees
What
buffet waste. అంటే హెల్దీ ఇష్టపడే వాళ్ళు ఓకే, నేను హెల్దీ కూడా మా ఇంట్లో టేస్టీగా చేస్తారు కాబట్టి తినలేకపోతున్నా.
ఇలా పెట్టుకుంది, పక్కన పడేసింది. ఇప్పుడు అలా పాస్తా ఇంకేదో తెచ్చుకుంది. How's it? Okay guys, but my sambar rice is ரொம்ப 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 సంతోషమా.
Guys, good morning. So నేను అభిషేకానికి రెడీ అయిపోయాను. మార్నింగ్ అరుణాచలంలో అభిషేకం చేపించుకుంటున్నాం. అండ్ ఈరోజు మండే ఇంకా స్పెషల్ శివుడికి కాబట్టి సో ఈరోజు అభిషేకం చేపించుకుందామని డిసైడ్ అయ్యాం. సో వన్స్ అభిషేకం అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ కార్లో, మళ్ళీ కాదు యాక్చువల్లీ గిరి ప్రదక్షిణే చేయలేదు. సో కార్లో ఒక్కసారైనా అట్లీస్ట్ చేయలేకపోయినందుకు అక్కడున్న టెంపుల్స్నైనా విజిట్ చేద్దాము, చూద్దాము కార్లో అయినా అని డిసైడ్ అయ్యాం. సో ఇంకా వన్స్ అభిషేకం అయిపోయిన తర్వాత గిరి ప్రదక్షిణ చేసి దాని తర్వాత we should start to Pondicherry. ఎందుకంటే మా రిటర్న్ ఫ్లైట్ పాండిచెర్రీ నుంచి ఉంది. సో అందుకు ఇప్పుడైతే టైం 4:30, 4:35, 5 అవ్వాల్సి 5 అవుతుంది. సో ఇప్పుడు త్వరగా వెళ్ళిపోవాలి. And I couldn't shoot properly, ఎందుకనంటే మనం అక్కడ అంటే ఆ దేవుణ్ణి, ఆ TEMPULS అవన్నీ చూడటంలోనే అయిపోతుంది, షూట్ చేయడానికి కుదరట్లేదు. బట్ యా, మీరు వచ్చి ఎక్స్ప్లోర్ చేయండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది అరుణాచలం. ఓన్లీ థింగ్ ఒక్కటే నాకు కొంచెం అంటే ఎక్కడో కమర్షియల్ అయిపోతున్న ఫీలింగ్ ఉంది. నేను 7 years back, 6 years back వచ్చినప్పుడు ఉన్న అరుణాచలం ఇప్పుడు లేదు. అంటే గిరి ప్రదక్షిణ చుట్టూ షాప్స్ కానీ, ఓవర్ కార్స్, ట్రాన్స్పోర్ట్ అంటే అంతకుముందు ఓన్లీ ఆటోలే చూసాను నేను నాకు గుర్తున్నంత వరకు. ఇప్పుడు కార్లు కానీ ఇంకా నడవడానికి పర్టిక్యులర్ ప్లేస్ అంటూ లేకుండా ఉంది. అదొక్కటే కొంచెం I feel bad. But yeah, ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి అది. అండ్ వచ్చి ఆ శివయ్యని దర్శించుకోవడం I feel so happy. And ఆ శివయ్య మనందరినీ చల్లగా చూడాలి. అండ్ చూస్తున్న మీకు అండ్ అలానే నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా.
We are done. And శివయ్యకి మేము అభిషేకం చేస్తుండగా మా కల్లారా చూసి మేము మెస్మరైజ్ అయ్యాం గాయ్స్. సో యా, మళ్ళీ ఈసారి శివుడు నన్ను ఏ పౌర్ణిమ రోజో లేకపోతే నెక్స్ట్ టైం ఇంకా ఇంకా
ఇంకా మనం చాలా పుణ్యాలు చేయాలి, అలాంటి గొప్ప అదృష్టాలు దొరకాలి అంటే.
ఇప్పుడు ఎంతో పుణ్యం చేస్తేనే ఇక్కడి వరకు వచ్చాను. అరుణాచలం రావడం అంటే అంత ఈజీ ఏం కాదంట. ఎందుకంటే నేను చాలా విన్ని అరుణాచలం ముందు ఒకలాగా, అరుణాచలం తర్వాత ఒకలాగా.
ఇవన్నీ నా పాయింట్స్ గైస్, చెప్పేస్తుంది.
I know guys, నేను రీల్స్లో చూశాను. నాకు
లేదు, ఎవరు చెప్పారు పేరు చెప్పు.
నేను రీల్స్లో చూశాను, నువ్వు వ్లాగ్లో ఎవరో వ్లాగ్స్ ఎవరో వీడియోస్లో చూసావు నువ్వు.
ఓకే
సో నేను నీకు చూసి కూడా రీల్ పంపించాను. నువ్వు నా పరువు మొత్తం తీయడింగ్స్ నా వీడియోలో.
అమ్మా, it's not correct. దేవుడి దగ్గర we are nobody. It's మాకు తప్పు, మేము ఇలా ఫోటోలు నో నో నో. అయ్యో, దేవుడి దగ్గర మేము ఎవరమండి ఇక్కడ ఫోటోలు ఇవ్వడానికి? అందరం భక్తులం.
కోపం వచ్చిందా మాకు? గైస్, చాలా మంది గుళ్ళకు వచ్చినప్పుడు మేము కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళమే, బట్ దేవుడి దగ్గర మేము ఎవరం, we are ordinary. అసలు ఒక చీమ, ఒక ఈగలాగా మా దగ్గరకు వచ్చి ఫోటోలు ఇస్తా అంటే మేము ఇచ్చే వాళ్ళు కూడా చాలా మంది మీరు తప్పు చేస్తున్నారు celebrities, you are nobody. దేవుడి దగ్గర ఎంకరేజ్ చెయ్యొద్దు. అండ్ భక్తులు మీరు కూడా దేవుణ్ణి చూడటానికి వచ్చారు. ఇలాంటి గొప్ప గొప్ప ప్రదేశాలకు వచ్చినప్పుడు ఈ పాజిటివిటీని మీరు తీసుకోండి. పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ అవ్వద్దు. That is not right. మళ్ళీ ఇవ్వము అంటే ఫీల్ అవ్వకుంటూ వెళ్తారు. మీరు వచ్చింది దేనికోసం? శివుడి కోసం, లేకపోతే అమ్మవారి కోసం, లేకపోతే ఏ గుట్టకెళ్తే ఆ దేవుణ్ణి సందర్శించుకోవడానికి వెళ్ళాలి. కానీ ఎవరైనా సెలబ్రిటీ కనిపిస్తే వాళ్ళ చుట్టూ వెళ్ళొద్దు. మీరు చేసిన మొత్తం ఫలితం అంతా it not count. That's what I want to say. So guys, అది నేను అరుణాచలం రావడం is not so easy. ఎందుకనంటే నేను చాలాసార్లు ట్రై చేశాను వద్దాము అని. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ తర్వాత మళ్ళీ కుదిరింది రావడానికి. So I feel so happy. Thank you so much Shivayya. And మీరు కూడా ఈసారి అరుణాచలం వచ్చి శివుణ్ణి సందర్శించుకోండి. సో ఇప్పుడైతే మేము మళ్ళీ ఒకసారి కార్లో మొత్తం గిరి ప్రదక్షిణ చేసి ఉన్న గుళ్ళన్నీ, ఉన్న ఎనర్జీస్ అన్నీ తీసుకొని అప్పుడు హోటల్కి వెళ్ళాలి, రిసార్ట్కి. సో ఒకసారి మళ్ళీ మీ అందరి కోసం చూపించి నేను బయలుదేరుతాను. సో గాయ్స్, మేము ఇంకొచ్చేసాం. Now I'm packing the luggage and luggage pack చేసుకొని we should start to Hyderabad. అంటే ఫస్ట్ పాండిచేరి వెళ్ళి తర్వాత హైదరాబాద్ వెళ్ళాలి. అండ్ వాళ్ళు ఎంత మంచిగా యోగా చేస్తున్నారు ఇక్కడ ఫారినర్స్. ఏదైనా డబ్బులు ఫుల్గా సంపాదించి ఇలాంటి ప్లేస్కి వచ్చేసి నేను సెటిల్ అయిపోవాలబ్బా. మంచిగా అలా యోగా చేసుకుంటూ మంచి భోజనం చేస్తూ లైఫ్ అంతా అలా హ్యాపీగా గడిపేయాలి. అది నా feeling. Okay guys, I hope you enjoy this vlog. And నేను వేరే వాళ్ళ వ్లాగ్ చూసి ఈ ప్లేస్కి వచ్చాను. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇదేదో ప్రమోషన్ లాగా చెప్తున్నాను అని అనుకోకండి, నాకైతే నిజంగా నచ్చి చెప్తున్నాను. ఎందుకంటే నేను సద్గురు ఆశ్రమంకి ఎప్పుడు వెళ్ళలేదు. విష్ణు చెప్పింది this similarly looks like Sadhguru ఆశ్రమం కొంచెం అని, బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి I didn't know about it. And I love this resort. So next time నేను మా మమ్మీని తీసుకొని వద్దాము అని అనుకుంటున్నాను, because this time I didn't tried any pottery కానీ పాలు పితకడం కానీ, this all the things I so wanted to try, but time లేదు మాకు. CHENNAIలో వన్ డే టైం వేస్ట్ అయిపోయింది. సో దానికి
అలా. సో నెక్స్ట్ టైం వచ్చి మెహందీ పెట్టించుకుందామనే ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ మెహందీ కూడా పెడతారు. అండ్ ప్రాపర్గా గిరి ప్రదక్షిణ and everything I wanted to plan. So next time మా మమ్మీతో వస్తానో లేకపోతే ఎవరితో వస్తానో I don't know. So వచ్చిన తర్వాత definitely I vlog and show. This time ఈసారి మిస్ అయినవన్నీ నెక్స్ట్ టైం తప్పకుండా శివయ్య నెరవేరుస్తాడు అని కోరుకుంటున్నాను. అండ్ గిరి ప్రదక్షిణ నేను చేయలేకపోయినందుకు I feel so bad, but yeah, next time I so wanted to do. కాకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ చెయ్యాలి. ఇప్పటికైతే ఓన్లీ కార్లో రౌండ్ వేసి, అదే ఆటోలో రౌండ్ వేసి చూసి అన్నీ, then we going to start. So guys, keep watching my vlog and keep subscribing it. ఎందుకంటే as of now I'm just a vlogger. ఇప్పుడు వ్లాగింగ్ మాత్రమే చేస్తున్నాను నేను, అండ్ I'm doing ఒక షో కాబట్టి. సో నేను మీకు ఇలానే నేను ఎంటర్టైన్ చేయగలను, ఎందుకంటే నేను సీరియల్స్ చేయట్లేదు కాబట్టి. నేను ఓన్లీ నా యూట్యూబ్ నుంచే నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను కాబట్టి keep watching and keep letting me know ఏమేం చేస్తే బెస్ట్, ఎలా చేస్తే బెస్ట్ అనేది నా కింద వీడియో కింద కమెంట్స్ ద్వారా చెప్పండి. And thank you so much and bless you, bless me. Bye.